రాజమండ్రి రూరల్ టికెట్ విషయంలో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి జనసేన నేత కందుల దుర్గేష్ కు మధ్య సయోధ్య కుదిరింది. నిడదవోలు నియోజకవర్గంలో పోటీకి కందుల అంగీకరించడంతో వివాదానికి కాస్త తెరపడింది.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి లైన్ క్లియర్ అయింది. ఇదే స్థానం నుంచి టికెట్ ఆశించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు కందుల దుర్గేష్ను కలిశారు గోరంట్ల. రాజమండ్రిలో జనసేన కార్యాలయానికి వెళ్లి కందులను కలిసి ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని కాసేపు ముచ్చటించారు. సందర్భంగా ఎన్నికల వ్యూహంపై చర్చలు జరిపారు ఇద్దరు నేతలు. సమావేశంలో Rajahmundry rural booth level T D P శ్రేణులు, నియోజకవర్గ నేతలు కూడా పాల్గొన్నారు. నిడదవోలు నుంచి పోటీ చేసేందుకు అంగీకరించి తనకు లైన్ క్లియర్ చేయడంపై గోరంట్ల కందులకు ధన్యవాదాలు తెలిపారు. తన విజయానికి సహకరించాలని కందులను కోరారు గోరంట్ల. దీనిపై కందుల సానుకూలంగా స్పందించారు. అదే సమయంలో నిడదవోలులో కందుల విజయానికి సహకరిస్తానని మాటిచ్చిన గోరంట్ల నిడదవోలులోని టీడీపీ ముఖ్య నేతలను కందులకు పరిచయం చేశారు. పరస్పర సహకారంతో విజయం సాధించాలని ఇద్దరు నేతలు నిర్ణయించారు. వాస్తవానికి రాజమండ్రి రూరల్ టికెట్ను ఆశించారు కందుల దుర్గేష్. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా ఉన్న రాజమండ్రి రూరల్పై ప్రత్యేక దృష్టి సారించి పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్లారాయన. టికెట్ తనకే వస్తుందని జనసేన అధిష్టానం నుంచి హామీ లభించడంతో నియోజకవర్గంపై పూర్తిగా ఫోకస్ చేశారు కందుల. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ల విషయంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు గతంలోనే మాటిచ్చారంటూ గోరంట్ల గుర్తు చేసి కలకలం రేపారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజమండ్రి రూరల్ను తనకే కేటాయించాలన్నారు గోరంట్ల బుచ్చయ్య. దీంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దుర్గేష్ను నిడదవోలు నుంచి పోటీ చేయాలని సూచించారు. జనసేన పార్టీ శ్రేణులు, కందుల దుర్గేష్ అభిమానులు మాత్రం రాజమండ్రి రూరల్ సీటు ఇవ్వాలంటూ ఆందోళనలు చేశారు. చివరకు కందుల పవన్ మాటకు ఓకే చెప్పి నిడదవోలులో పోటీకి అంగీకరించారు. నిడదవోలులో టీడీపీ బలంగా ఉందని, పార్టీ శ్రేణులన్నీ కందులకు సంపూర్ణంగా సహకరిస్తాయని చంద్రబాబు నుంచి హామీ కూడా లభించినట్లు సమాచారం. నిడదవోలులో పోటీకి కందుల అంగీకరించడం, ఆ వెంటనే గోరంట్ల ఆయనతో సమావేశం కావడం చకచకా జరిగిపోయాయి. వివాదం పరిష్కారం కావడంతో టీడీపీ జనసేన శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయదుందుభి మోగిస్తుందని, అత్యధిక స్థానాలతో అధికారం దక్కించుకుంటుందని గోరంట్ల కందుల ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో ఇద్దరు నేతలు కూడా తమ తమ నియోజకవర్గాల్లో ప్రచారాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించారు. ఐకమత్యంగా ఉంటూ విజయం సాధించాలని రెండు పార్టీల శ్రేణులకు పిలుపునిచ్చారు గోరంట్ల కందుల.